ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జాను ఒకదాని బాధపడుతూ ఉంటుంది. ఇక హోటల్లో జరిగిన సీన్ తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వివేక్ జాను అని చెప్పి అనగానే ఇక జాను కళ్ళు తుడుచుకొని ఇక వివేక్ వైపు తిరుగుతుంది. ఏంటి వివేక్ అనగానే ఇక అప్పుడు వివేక్ రోజు కలగడానికి కారణం మా అమ్మే, అసలు నేను ఆ తల్లికి బిడ్డగా పుట్టడమే పెద్ద తప్పు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఏంటి వివేక్ ఏమంటున్నావు నువ్వు అని చెప్పి జాను అంటుంది. అసలు ఇదంతా చేసి వివేక్ అంటాడు, ఏంటి నిజమా అని చెప్పి షాక్ అవుతుంది జాను. అప్పుడు వచ్చాం కదా అన్నయ్య నేను, ఇక అప్పుడు కారులో దిగుతున్నప్పుడు అక్కడ మా అమ్మ తొంగి తొంగి కార్ పక్కన చూడడము నేను చూశాను, ఇదంతా చేయించింది మా అమ్మే అని చెప్పి వివేక్ చెప్తాడు. అదే టైంకి అటువైపుగా దేవయాని వెళ్తూ వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇటు వివేక్ చెప్తాడు జానుకి, ఇదంతా కారణం మా అమ్మే, మా అమ్మే ఇదంతా చేసింది, అయితే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అనగానే, ఏంటి వివేక్ ఏంటి దేని గురించి అనగానే పెళ్లి గురించి అని చెప్పి వివేక్ అంటాడు. పిల్ల ఏంటి ఏం చేయబోతున్నావు అనగానే అప్పుడు వివేక్ అంటాడు, నీ బిహేవియర్ మా అమ్మకి మ్యాచ్ అవ్వడం లేదు, మా అమ్మకి నువ్వు నచ్చడం లేదు, ఏం చేసినా ఇది ఇంతే ఉంది, ఎవరు కూడా మారడం లేదు అని చెప్పి వివేక్ అంటాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పి జాను అంటుంది. అసలు వివేక్ ఏ నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పి ఇటు దేవయాని కూడా వింటూ ఉంటుంది. ఇటు వివేక్ అంటాడు, నేను ఇటు నీకు చెప్పలేకపోతున్నాను, అటు మా అమ్మకి చెప్పలేకపోతున్నాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను అంటే నేను తప్పు చేశానని నువ్వు అనుకుంటున్నావు వివేక్ అని చెప్పి అడుగుతుందన్నమాట జాను. అప్పుడు వివేక్ అంటాడు, తప్పు నువ్వు చేసావా నేను చేశానా మా అమ్మ చేసిందా అనేది పక్కన పెడితే నేనైతే పెళ్లి విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను, ఇక ఆ విషయానికి ఎవరు అడ్డు చెప్పినా కూడా నేను మాత్రం కట్టుబడి ఉంటాను అని చెప్పి వివేక్ అంటాడు. ఇక అప్పుడు జాను అనుకుంటుంది, అంటే వివేక్ నువ్వు నన్ను వదిలించుకోవాలనుకుంటున్నావా, నేను తప్పు చేశానని అనుకుంటున్నావా, వేరే అమ్మాయితో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా, సర్లే వివేక్ నీ ఇష్టం అన్నట్టుగా మనసులో అనుకుంటుందన్నమాట జాను. ఇక జాను పైకి ఇలా చెప్తుంది, సర్లే వివేక్ నీ నిర్ణయాన్ని నేను గౌరవిస్తాను అని చెప్పి జాను కూడా అంటుంది. ఇక అప్పుడు అసలు ఏ నిర్ణయం తీసుకున్నాడు వీడు, ఏం చెప్పట్లేదే పైకి అన్నట్టుగా దేవయాని చూస్తూ ఉంటుంది. ఇటు వివేక్ అంటాడు మనసులో అనుకుంటాడనమాట, జాను నేను పెళ్లి చేసుకునేది నిన్నే, కాతే మన పెళ్లి జరిగే వరకు నేను ఎవరికి చెప్పదలుచుకోలేదు, ఆఖరికి నీకు కూడా లాస్ట్ మినిట్ దాకా చెప్పను అని చెప్పి వివేక్ అనుకుంటాడు. ఆ తర్వాత పైకి ఇలా చెప్తాడు వివేక్, సరే జాను నా నిర్ణయం నేను గౌరవిస్తా అన్నావు కదా, సరే మరి thank you జాను అని చెప్పి అక్కడి నుంచి వివేక్ వెళ్ళిపోతాడు. తర్వాత లక్ష్మి అటువైపుగా వెళ్తూ ఉంటే ఇక మనీషా దేవయాని వస్తారు. ఇక మనీషా అంటుంది, ఏంటి లక్ష్మి నైట్ ఏమో పెద్ద శపథం చేసావు, నాతో ఛాలెంజ్ చేసావు, పొద్దునేంటి అంత సైడ్ చేసేస్తున్నావు, పొద్దునేమో నీ కొడుకుకి అదిగో ఆ లక్కీకి లవకుశల వేషం వేసి స్కూల్కి పంపించడం చాలా బాగా పక్కగా ప్లాన్ చేస్తున్నావు, వాళ్ళేమో ప్రైజులు కొట్టుకొని రావడం, ఫ్యామిలీ ఫోటోలు అంతా చూస్తూనే ఉన్నాను, బాగానే చేస్తావే ప్లాన్ అని చెప్పి అనగానే నేనేం ప్లాన్ చేయలేదు అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు ప్లాన్ చేసావో ఇంకేం చేసావో మాకు తెలీదా, నువ్వు మా దగ్గర కవరింగ్ చేస్తున్నావా, ఏమైనా నైట్ చెప్పావుగా శపథం చేసావుగా డిఎన్ఏ టెస్ట్కి రెడీ అని చెప్పి, అక్కడ ఇదే టైంకి ఇప్పుడు బయలుదేరితే టైంకి రీచ్ అవ్వచ్చు, డాక్టర్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను, ఏమంటావు అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి నేను ఆల్రెడీ మాట ఇచ్చాను, లక్ష్మి మాట ఇస్తే మాట మీద నిలబడుతుంది, నీలాగా కాదు, అయినా నువ్వు వేసింది నా మీద మామూలు నింద కాదు పోన్లే అని చెప్పి తుడుచుకోవడానికి, నువ్వు నా క్యారెక్టర్ మీద నువ్వు పెద్ద మచ్చ వేశావు, మిత్రగారి భార్యను నేను, నేనైనా ఈ ఇంటి కోడల్ని, నువ్వు ప్రశ్నించింది నా కొడుకు రక్తాన్ని, నేనేలాగా నేను అసలు నీ జీవితంలో నేను క్షమించను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు నన్ను క్షమించు క్షమించకపో, నీ క్యారెక్టర్ ఏంటనేది కాసేపట్లో తెలియబోతుందమ్మా అని చెప్పి అంటుందన్నమాట మనీషా. ఈ లోపల అక్కడికి జున్ను వస్తాడు. అమ్మ ఎక్కడికో వెళ్ళాలన్నావు కదా, నేను రెడీ అమ్మా అని చెప్పి అనగానే, సరే జున్ను నువ్వు అక్కడ వెయిట్ చేయి నేను వస్తాను అని చెప్పి అనగానే జున్ను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, చూడు నువ్వు నన్ను ఇంట్లో నుంచి పంపించేయాలనుకుంటున్నావు, మిత్ర గారికి దూరం చేయాలనుకుంటున్నావు, నువ్వు మామూలు దానివి కాదు, నువ్వు నా ప్లేస్లో రావాలనుకుంటున్నావు, నేను అన్నిటికీ సమాధానం చెప్తాను మనీషా అనగానే అప్పుడు మనీషా, ఆ నువ్వు వీటన్నిటికీ సమాధానం చెప్పే వరకు నేను చేతులు కట్టుకొని చూస్తాను అనుకుంటున్నావా, నీ క్యారెక్టర్ని నేను అసాసినేట్ చేస్తాను చూస్తూ ఉండు అని చెప్పి మనీషా అనడంతో ఇక అప్పుడు లక్ష్మి కోపంతో చంప మీద కొడుతుంది. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యి, ఇప్పుడు నేను మామూలుగా ఊరుకుంటాను అనుకుంటున్నావా, చెప్తా నీ పని, పిచ్చి వేషాలు వేస్తే నా దగ్గర కాదు అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక డిఎన్ఏ టెస్ట్ కోసం అని చెప్పి బయలుదేరతారు. ఇక అందరూ కార్ దగ్గరికి వస్తారు. అందరూ కార్లో కూర్చుంటూ ఉంటే ఇక లక్ష్మి కార్ ఎక్కబోతూ అటువైపు చూస్తుంది. ఇక మిత్ర కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి ఇలా అనుకుంటుంది, ఏంటండి ఇప్పుడు కూడా మీరు మౌనంగా ఉన్నారు, ఏం మాట్లాడట్లేదు, నా జీవితం మీద నా మీద ఇంత పెద్ద మచ్చ వేశారు ఈ మనీషా వాళ్ళు, అయినా కూడా ఏం మాట్లాడకుండా అలా ఉన్నారు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది లక్ష్మి. మనీషా కూడా చూస్తుంది, మిత్ర ఇలా చూస్తున్నాడేంటి, అసలే డిఎన్ఏ టెస్ట్ ఇష్టం లేనట్టుగా మిత్ర ఆల్రెడీ మాట్లాడాడు, ఇక్కడ ఎక్కువసేపు ఉంటే డిఎన్ఏ టెస్ట్కి వెళ్లకుండా కూడా ఆపేస్తాడు అని చెప్పి అనుకుంటుందన్నమాట మనీషా మనసులో. ఇటు లక్ష్మి ఏమో ఏంటండి ఇంకా మౌనంగా ఉన్నారు మాట్లాడకుండా అని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట. ఇటు ఈ మిత్ర ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక జున్ను వాళ్ళ నాన్నని చూసి, నాన్న నేను అమ్మ మనీష బయటికి వెళ్తున్నాము, మీరు కూడా వస్తారా అని చెప్పి జున్ను అడుగుతూ ఉంటే అప్పుడు మనీష అంటుంది, అలాంటి ప్లేసులకి మిత్ర రాడ్లే అనగానే, ఎలాంటి ప్లేస్ మనం వెళ్ళేది, నాన్న రాకూడని ప్లేసా ఏంటి అని చెప్పి జున్ను అంటూ ఉంటే, వెళ్ళాక నీకే తెలుస్తుందిలే అని చెప్పి మనీష అంటుంది. నాన్న రండి నాన్న అనగానే, మిత్ర అలాంటి రాడు, చెప్పాను కదా మీ నాన్నకి అక్కడ జరిగే రిజల్టే ఇంపార్టెంట్ అనగానే, ఏంటి ఏంటా రిజల్ట్ అని చెప్పి జున్ను అంటాడు. ఆ రిజల్ట్ ఏంటో మీ అమ్మకు తెలిసే కానీ వెళ్దామా లక్ష్మి అని చెప్పి అనగానే ఇక సరే అని చెప్పి అందరూ కారు ఎక్కేస్తారు. ఇక మిత్ర ఏం చెప్పడు అనమాట. ఇక మొత్తానికి వాళ్ళు కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతారు. మిత్ర వెనక్కి తిరిగి చూడగానే అక్కడ అరవింద జయదేవ్ ఉంటారు. అరవింద అంటుంది మిత్రతోని, ఏంటి మిత్ర నువ్వు లక్ష్మి అలా వెళ్తూ ఉంటే ఆపలేకపోయానని చెప్పి బాధపడుతున్నావా, లేదంటే మనీషా అన్నదాన్ని సమర్థిస్తున్నావా? ఇప్పుడే నీ నోట్లో నీ మనసులో ఏముందో చెప్పు మిత్ర, చెప్తేనే కదా తెలిసేది అనగానే ఇటు జయదేవ్, ఏంటి ఆవేశం అరవింద అనగానే, ఆవేశం కాదండి బాధ, అసలు ఏంటి అసలు లక్ష్మి మీద ఎంత పెద్ద నింద పడింది, లక్ష్మి నా కోడలు, నా మనవడు వాళ్ళు ఒక నిందితుల్లాగా వెళ్ళారు, నీకు తెలుసు మిత్ర, తెలీదా నీకు చెప్పు, లక్ష్మి ఎలాంటిదో అనగానే తప్పు చేసిన వాళ్ళని వదిలేసి నన్నంటావేంటి మామ్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఏంటి లక్ష్మి తప్పు చేసిందా, ఏం తప్పు చేసిందిరా, నీకోసం ఇంట్లో ఉండడం తను తప్ప, నిన్ను గండాల నుంచి కాపాడుకుంటూ ఉంది, తను చేసిన తప్ప, ఏం తప్పు చేసిందిరా, తప్పు తప్పు అంటావు, అసలు మగాడు ఆనందంగా ఉండాలంటే వాడి జీవితంలో డబ్బైనా ఉండాలి, లేదంటే అర్థం చేసుకునే భార్య అయినా ఉండాలి, నీ జీవితంలో ఆ రెండు ఉన్నాయి, అయినా కూడా నువ్వు సంతోషంగా లేవు, ఎందుకో చెప్పనా, నువ్వు ఒక అబద్ధాన్ని నిజమని నమ్మడం వల్ల అని చెప్పి అరవింద అంటుంది. అరవింద అంటుంది, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు నువ్వు, నన్ను మీ నాన్నని, అటు లక్ష్మిని, జున్నుని అందరినీ బాధ పెడుతున్నావు, కుటుంబాన్ని మొత్తం బాధ పెడుతున్నావు. ఇప్పుడు నీకు నీ తప్పు విలువ తెలియదేమో, కానీ నీకు తెలిసినప్పుడు నువ్వు చేయడానికి కూడా ఏం మిగిలిండదు. ఇక తర్వాత నీ ఇష్టం, ఇదేదో నేను నీకు మీద శాపం పెడుతున్నాను అనుకోకు, తల్లిగా నా బాధ చెప్తున్నాను అని చెప్పి అరవింద్ అక్కడి నుంచి వెళ్తుంది. తర్వాత మిత్ర అంటాడు, మీరెందుకు సైలెంట్గా ఉన్నారు డాడ్, మామను తిట్టేసి వెళ్ళిపోయింది, మీరు కూడా నాలుగు మాట్లాడండి. అసలు నేనేం తప్పు చేశాను, మీరు చెప్పారని చెప్పి లక్ష్మిని ఇంట్లోకి రానిచ్చాను, అదే నేను చేసిన తప్ప, ఎందుకు అందరూ నన్ను తిడుతున్నారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అరవింద అదే అప్పుడు జయదేవ్ అంటారు, రే నువ్వు లక్ష్మి తప్పు చేసిందని మాత్రమే విన్నావు, చూడలేదు కదా నువ్వు, ఏంటి ఏంటనేది అక్కడ ఏం జరిగిందనేది నువ్వు తెలుసుకోవాలి, ఇంక నేనేం చెప్పలేను అని చెప్పి అరవింద్ అదే జయదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనీషా, లక్ష్మి, జున్ను హాస్పిటల్కి వస్తారు. ఇక హాస్పిటల్ చూడంగానే అదేంటి అమ్మా నువ్వు బాగానే ఉన్నావా, హాస్పిటల్కి ఎందుకు వచ్చావు అని చెప్పి జున్ను అంటూ ఉంటే ఎందుకు ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నావు అని చెప్పి మనీషా అంటుంది. మనీషా నువ్వు కూడా బాగానే ఉన్నావు కదా, ఎందుకు నేను కూడా బాగానే ఉన్నాను, ఎందుకు హాస్పిటల్కి వచ్చాము అనగానే ఇక లక్ష్మి సరే జున్ను నువ్వే మాట్లాడుకు లోపలికి పదా అని చెప్పి అనగానే ఇక లక్ష్మి, మనీషా అందరు లోపలికి వస్తారు. ఇక మనీషా ఏమో మేము ఇట్లా టెస్ట్ కోసం వచ్చాము అనగానే టెస్టా, ఎవరికి టెస్ట్, దేనికి టెస్టు అని చెప్పి అనగానే నీకే టెస్టు అని చెప్పి మనీషా అంటుంది. నైన్ నాకు టెస్ట్, నేను బాగానే ఉన్నాగా అని చెప్పి జున్ను అంటాడు. ఇక లక్ష్మీనేమో ఫార్మాలిటీ ఫామ్ ఫిల్ చేయమంటారు, వాళ్ళు ఫిల్ చేస్తూ ఉంటారు. ఇందుకు బాబు ఫాదర్ ఎవరు అని చెప్పి అక్కడున్న రిసెప్షనిస్ట్ అడుగుతూ ఉంటే అందుకే టెస్ట్ అని చెప్పి మనీషా అంటుంది. ఇక మనీషా మీ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది లక్ష్మి. అప్పుడు మనీషా అంటుంది, అప్పుడే నీ ఎనర్జీ వేస్ట్ చేసుకోకు లక్ష్మి, రిజల్ట్ వచ్చాక అప్పుడు కంటిన్యూ చేద్దు అని చెప్పి అంటుంది. ఇక లక్ష్మి ఏం మాట్లాడలేక ఇక ఫార్మాలిటీ ఫామ్ ఫిల్ చేస్తుంది. ఎందుకమ్మా ఈ టెస్ట్ దేనికి అని చెప్పి జున్ను అడుగుతున్నా ఏం చెప్పకుండా ఇక వాళ్ళు లోపలికి వెళ్తారు టెస్ట్ కోసం అని చెప్పి. డాక్టర్ వస్తారు, వెయిట్ చేయండి అని చెప్పి కూర్చోపెడతారు. మరోపక్క సంజన వస్తుందన్నమాట ఇంటికి. ఇంకా ఇంట్లోకి రాగానే ఇక వాళ్ళ అమ్మ చూస్తుంది, ఏంటి ఇలా వచ్చావు అని చెప్పి సంజనాని అడుగుతూ ఉంటే అప్పుడు దేవయాని, ఏంటమ్మా కూతురు ఇంటికి వస్తే ఎందుకు వచ్చావు అంటావేంటి, ఎలా ఉన్నావు ఏంటి అని అడగకుండా అనగానే చూస్తే బాగానే ఉన్నావుగా, ఎందుకు వచ్చావు అని చెప్పి అంటుంది. అదే అనే ఫోన్ చేశాడు రమ్మని అనగానే అవునా సర్లే వెళ్ళు వెళ్ళి వాడిని ఓదార్చు అనగానే ఏంటి ఏమైంది అనగానే వెళ్తే నీకు తెలుస్తుందిలే అని చెప్పి అనగానే ఇక వెళ్తుందనమాట సంజన వివేక్ని కలవడానికి. ఇటు దేవి అని మొన్న అయిందిగా పాపం జాను విషయంలో ఓదార్చడానికి వాళ్ళ చెల్లిని పిలిపించుకున్నట్టున్నాడు అని చెప్పి అనుకుంటుందన్నమాట దేవి అని మనసులో. ఇక రూమ్లోకి వెళ్ళగానే ఏమైందన్నయ్య, అమ్మ ఏంటి నిన్ను ఓదార్చమంటుంది, ఏమైనా బ్యాడ్ న్యూసా అని చెప్పి సంజన అడుగుతూ ఉంటుంది వివేక్ని. ఇక వివేక్ ఏమో ఎలా ఉన్నావు సంజన అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను, ఏంటి చెప్పన్నయ్య అనగానే ఇక జరిగింది మొత్తం చెప్తూ ఉంటాడు వివేక్ జాను గురించి. జరిగిందంతా చెప్పాక ఇదంతా అమ్మే చేయించింది అని చెప్పి వివేక్ అంటాడు. ఏంటి ఇదంతా అమ్మే చేయించిందా అని చెప్పి సంజన షాక్ అవుతుంది.